రథ సప్తమి రోజున మేము ఏమీ పూజలు చేసుకోలేకపోతున్నాం, అవకాశం లేదు, ఏం చేసుకోవాలో తెలీదు అనేటువంటి వాళ్ళకి చాలా సులభమైన మార్గం ఏమిటంటే పన్నెండు సూర్య భగవానుడి నామాలు చదివితే చాలు. ద్వాదశ ఆదిత్యులు అంటారు. వాటిని ఇప్పుడు మనం ఒకసారి విందాం. ఓం మిత్రాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం రవయే నమః, ఓం పూష్ణే నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచియే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనుకుని ఈ పన్నెండు నామాలు విన్నా చదివినా సరే రథసప్తమి నాడు సూర్య భగవానుణ్ణి ఆరాధించిన ఫలాన్ని పొందుతారు. Parasa Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో వీక్షించండి.